ఉపాసనదుష్టాయ నమః.
ఓం మహాసంపత్ప్రదాయ నమః.
ఓం లోపక్షరసువేద్యాయ నమః.
ఓం భూసామ్రాజ్యప్రదాయనే నమః.
ఓం రాం బీజాక్షరవాసాయ నమః.
ఓం మహతే నమః.
ఓం చిరజీవినే నమః.
ఓం నానాబీజాక్షరోపాస్య నానాశక్తయే నమః.
ఓం సమస్తగుణసంపన్నాయ నమః.
ఓం అంతఃశత్రువిదాహినే నమః.
ఓం భూతగ్రేహోచ్చనాటనాయ నమః.
సర్వవ్యాధిహరాయ నమః.
పరాభిచారశమానాయ నమః.
ఆహిర్వ్యాధినివారిణే నమః.
దుఃఖత్రయహరాయ నమః.
దారిద్ర్యనాశినే నమః.
దేహదార్ఢ్యభిశోషాయ నమః.
చిత్తసంతోషకారిణే నమః.
సర్వమంత్రస్వరూపాయ నమః.
సర్వయంత్రస్వరూపవతే నమః.
సర్వతంత్రాత్మకాయ నమః. ఓం సర్వవల్లరూపిణే నమః.
ఓం శివాయ నమః.
ఓం ఉపనిషద్వేద్యాయ నమః.
దత్తాయ నమః.
ఓం భగవతే నమః.
ఓం దత్తాత్రేయాయ నమః.
మహాగంభీరరూపాయ నమః.
వైకుంఠవాసినే నమః.
శంఖచక్రగదాశూలధారిణే నమః.
ఓం వేణునాదినే నమః.
ఓం దుష్టసంహారకాయ నమః.
ఓం శిష్టసంపాలకాయ నమః.
ఓం నారాయణాయ నమః.
అస్త్రధారాయ నమః.
చిద్రూపిణే నమః.
ఓం ప్రజ్ఞారూపాయ నమః.
ఓం ఆనందరూపిణే నమః.
బ్రహ్మరూపిణే నమః.
మహావాక్యప్రబోధాయ నమః.
ఓం తత్వాయ నమః.
ఓం సకలకర్మోఘనిర్మితాయ నమః.
సచ్చిదానందరూపాయ నమః.
సకలలోకౌఘ సంచారాయ నమః.
సకలదేవౌఘ వశీకృతకారాయ నమః.
కుటుంబవృద్ధిదాయ నమః.
ఓం గుడపానకతోషినే నమః.
ఓం పంచకర్జాయ సుప్రీతాయ నమః.
ఓం కందఫలదాయినే నమః.
ఓం సద్గురవే నమః.
ఓం శ్రీమద్ అనఘా దత్తాత్రేయాయ నమః.
నానావిధ పరిమళ
పుష్పాక్షతాని సమర్పయామి. హర నమః పార్వతీ పతయే హర హర మహాదేవ హర. మనం కైలాస ప్రస్థాన మహామేరు పంచముఖ ఉమామహేశ్వర స్వామి వారి యొక్క దివ్య భవ్య సన్నిధిలో కూర్చొని అనఘాదత్త వ్రతాన్ని అత్యద్భుతంగా నిర్వహణ చేసుకుంటూ ఉన్నాం కదా. దేవాలయం గురించి మీకు తెలిసిందే అందరికీ కూడా. శ్రీచక్రాకారంలో నిర్మితమవుతున్నటువంటి మొట్టమొదటి అరుదైనటువంటి మహామేరు నిర్మాణం. ఎక్కడైనా సరే దేవాలయంలోకి వెళ్ళి భగవంతుణ్ణి చూసి నమస్కరిస్తే మనకు ఆ ఫలితం కలుగుతుంది. కానీ ఇక్కడ ఒక ఆశ్రమంలో ఒక మహత్తరం, ఇక్కడ అడుగు పెడితే చాలు దైవత్వం వచ్చి తీరుతుంది. అది మహామేరుకున్నటువంటి గొప్ప లక్షణం. సమ్యక్షతం క్రతూన్ కృత్వా యత్ఫలం సమవాప్నుయాత్ తత్ఫలం సమవాప్నోతి కృత్వా శ్రీచక్ర దర్శనం. కొన్ని వేల వేల యాగాలు చేస్తే ఎంత ఫలితమో అట్లా శ్రీచక్ర దర్శనం చేసుకుంటే అంత ఫలితం వస్తుంది. అమ్మవారు ఎక్కడుంది అని అంటే లలితా సహస్రనామాల్లో చెప్తుంది. ఎక్కడుంది తెలుసా? సుమేరు శృంగ మధ్యస్థ, తర్వాత శ్రీమన్నగర నాయిక. సుమేరు మేరువు యొక్క శృంగముల యొక్క మధ్య భాగంలో ఉంది అమ్మ. మహామేరు నిర్మాణమే అమ్మ యొక్క స్వరూపం. అమ్మ హృదయంలో ఉన్నటువంటి వాడు ఈశ్వరుడు. అటువంటి గొప్పనైనటువంటి సంకల్పము చేత నిర్మితమవుతున్నటువంటిది మహామేరు కైలాస ప్రస్థాన దేవాలయం. అందులో మనం ఇప్పుడు అందరం భాగస్వామ్యం కాబోతున్నాం. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళమంతా ఎట్లా అవుతాం భాగస్వామ్యం? పంచాక్షర మహామంత్ర జపానుష్ఠానము ద్వారా అవుతాం. ఒక్క 2 నిమిషాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళమంతా కూడా పంచాక్షర మహామంత్రాన్ని జపం చేసి ఆ తర్వాత దేవాలయ నిర్మాణంలో భాగస్వామ్యం పొంది వ్రత కథను, 3 కథలు ఉంటాయి చక్కగా. ఆ 3 కథలను చెప్పి విని, వ్రత కథను విని వ్రతం చేసినటువంటి ఫలితం ఏమిటో వ్రతకథలో చెప్పడం జరుగుతుంది. స్వామి అన్నీ చెప్తున్నారు, మంచిగా చెప్తలేరు అనుకుంటున్నా, చెప్తాను. తాగుతారా మంచిగా? వద్దా? సరే, పంచాక్షరం అయినాక తాగుతాం. ఎట్టైనా నోరు నొస్తుంది కాబట్టి పంచాక్షరం అయినాక తాగుండి. చక్కగా పంచాక్షర మహామంత్ర జపాన్ని చేద్దాం. ఓం నమః శివాయ ఎక్కడైతే ఉచ్చరిస్తామో అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. లింగపురాణంలో అమ్మవారు ఈశ్వరుని అడుగుతుంది, స్వామి లోకంలో అందరూ తరించేటువంటి మార్గం ఏమన్నా ఉందా అని అడుగుతుంది. హృదయాం పంచాక్షరీం మమ. అమ్మ ఒక గొప్పనైనటువంటి కోరికను అడిగాము ఈరోజు. దీని ద్వారా లోకమంతా కూడా తరింపబడుతుంది దేవి. నేను నీకు చెప్తున్నాను, ఉపదేశం చేస్తున్నాను, కూర్చోమని ఆచమనం చేసి చేయమన్నాడు ఈశ్వరుడు. అమ్మ ఆచమనం చేసి మహావిద్యా మహామంత్రాన్ని తీసుకుంది. అదే పంచాక్షరం. ఎక్కడైతే పంచాక్షరం ఉచ్చరిస్తామో సాక్షాత్తు శివుని యొక్క స్వరూపం, ఆనంద స్వరూపం, ఐశ్వర్య స్వరూపము పంచాక్షరం. దేవాలయ నిర్మాణంలో మనమందరం ఈ పంచాక్షర మహామంత్ర జపానుష్ఠానము ద్వారా భాగస్వామ్యం పొంది తరిస్తూ ఉన్నాం. చక్కగా 2 నిమిషాలు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా సేవ ఆపేసేయాలి. వీళ్ళే కాదు, చుట్టూన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా, ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చక్కని పంచాక్షర మహామంత్ర జపం చేసి తరించవలసిందిగా విద్యార్థిని విద్యార్థులకు సూచన. సేవ ఆపేసేయాలి, కూర్చోవాలి. మీరు కూడా నిలబడద్దు, ఎవరు కూడా కూర్చోవాలి. ఈ వేదిక అంతా కూడా 2 నిమిషాలు పంచాక్షరి మహామంత్ర జపం చేసి తరిద్దాం. హర నమః పార్వతీపతయే
హర హర మహాదేవ హర.
నమః శివాయ, ఓం నమః శివాయ,
నమః శివాయ.
చేతులెత్తి చెప్పాలి.
శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ.
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా చేతులెత్తి చెప్పాలి పైకి. నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం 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 నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, హర నమః శివాయ.
నమః శివాయ, హర నమః శివాయ.
నమః శివాయ, శివ నమః శివాయ.
నమః శివాయ, శివ నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం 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 నమః శివాయ.
నమః శివాయ, హర నమః శివాయ.
నమః శివాయ, హర నమః శివాయ.
నమః శివాయ, శివ నమః శివాయ.
నమః శివాయ, శివ నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం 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 నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ.
నమః శివాయ, ఓం నమః శివాయ.
శివ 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 శివ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివ శివ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివ భవ శివ భవ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివ భవ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, హర ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, హర ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివ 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 ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
శివ శివ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ హర ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ హర ఓం నమః శివాయ.
సరి సరి సా ద సరి సరి మా మ ప మ ప ద స ద ప మ రి సా.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ శివ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ శివ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ శివ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
స స స స స స స the the స రి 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 గ ప గ గ రి రి స.
నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ శివ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ శివ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
స స స స స గ రి స స the the ప గ రి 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 గ ప గ గ రి రి స.
నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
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 నమః శివాయ శివ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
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 నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ. ఓం నమః శివాయ నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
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 స స స సరి రి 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 మరి స స స ని సరి సారి ని మరి ని స స స.
నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ హర నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ.
నమః శివాయ ఓం నమః శివాయ. నమః శివాయ నమః శివాయ.
శివాయ నమో శివాయ నమో.
శివాయ నమో శివాయ నమో.
శివాయ నమో.